చూడ్డానికి అనిపిస్తారు ఇంకా ఓకరిగా అనిపిస్తారు కానీ ఆయన జీవితంలో ఈ నటనా రంగంలో ప్రవేశించి విలువలతో కూడిన సాంప్రదాయబద్ధమైన చక్కని నటన మాధుర్యాన్ని మనకు అందించారు సినిమాలో ఉన్నప్పటికీ అనేక సినిమాలు నటించినప్పటికీ కూడా ఆ సినిమా రంగు కన్నా మానవత్వ రంగు పరిమళాలు వారిలో మిన్నయ్యగా ఉన్నాయని చెప్పారని అందరూ కూడా ఈ రోజు ఈరోజు మరణాల నుంచి ఎంతో మంది యువతను అగాధం నుంచి బయటపడటంలో స్పందనా భోహం తీసుకున్న యొక్క గురించి తెలుసుకొని ఆనందించారు ఇది మన అందరి యొక్క బాధ్యత కూడా కళలను ప్రోత్సహించడం కళాకారులను గౌరవించడం మన ప్రాచీన భారతీయ సాంప్రదాయం మంచి పని చేసే వాటిని గౌరవిస్తే అభినందిస్తే ఆ స్ఫూర్తి ఎంతో మందికో ఉత్సాహాన్ని వాళ్ళతో పరిగెత్తిస్తుందని చెప్పి నా ప్రగాఢమైన విశ్వాసం మెన్సిటేషన్ ఇన్స్పిరేషన్ టు అదర్ పీపుల్ చంద్రబో గారంటే నాకంత అభిమాన్ ఆయన పాటల్లో పెద్ద పెద్ద సమాసాలు వ్యాకరణ కసరత్తులు లేకుండా సాధారణ పదాలతో వారి పాటలు ఉంటాయి అదే వారి గొప్పతనం సాధారణ పాట ఇటీవల సందర్భంలో నేను చెప్పాను కూడా వారికి ఆస్కారం తీసుకుంటున్న నాటు నాటు పాట సైతం స్వచ్ఛమైన తెలుగు పదాలతో నేసింది పొలంగట్టు దుమ్ము పాలేరమ్మ జాతర కిరు చెప్పుడు కర్ర సాము వరి చెట్టు నీడ ఎర్రజన్న రొట్టె తెలుప తొక్కు ఇవన్నీ తెలుగు వారి సొంతం తెలుగు పాటల నుంచి సంస్కృతి నుంచి దూరం అవుతున్న పదాలు కూడా వాటిని మరదా వచ్చి వచ్చి అలాంటి పదాలతో రాసిన అత్త తెలుగు పాటకు ప్రపంచ స్థాయి గౌరవం తగ్గింది నికార్ అయిన తెలుగు పాటను ప్రపంచం గుర్తించి నికార్ అయిన టే చాలా మందికి తెలియడం లేదు అది ఒరిజినల్ అనే పదం కన్నా గొప్ప మాట నికార్ సైనా అంటే ఆ ఒరిజినల్ అని వాడుకుంటాం కదా మనం దానికన్నా అసలైన సిసలైన నికార్ సైనా అనే పదమే పొందం అది అర్థం తెలుగు పదం అసలు గొప్ప పాట మన భాష సంస్కృతిని గౌరవించుకోవాలన్నా ఆకాంక్ష అంటే కారణం కూడా ఇదే మనం మనలాగే గుర్తింపు పొందాలి మనం మనలాగే గుర్తింపు పొందాలి మనం మనలాగే గౌరవాన్ని పొందాలి ైన భాషా సంస్కృతితో మన నాడు ప్రపంచం మనల్ని తప్పనిసరిగా గౌరవించి తీరుతుంది మన కుటుంబ వ్యవస్థకు ప్రపంచం అంతా చేతులు ఎత్తి పక్కడానికి కారణం కూడా ఇది ఇదే భారతీయ సంగీతం కళలు విద్యులను కూడా ప్రపంచం గౌరవించడానికి కూడా కారణం కూడా అదే నేను భావిస్తున్నా సంగీతము సాహిత్యము కళలు మన పెద్దలు మనకు ఇచ్చినట్టు సంపద కాలం నుంచి కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి రంగరించి మేడ నుంచి మనకు అందించిన వారసత్వం దాన్ని మనం కాపాడుకో మన విలువలను రంగరించి నిఖార్స్ బంగారం లాంటి విలువలు మనకు అందించారు చరిత్ర ఈనాటినే కాదు సంగతి అయిన మంచి దురినాళ్ళలో సంగీతం వినోదాన్ని అందించింది ఆ తర్వాత వంటరి తరానికి తోడుగా కష్టాన్ని దూరం చేసే ఉపదార్పుగా సమస్యలకు ఎదురుండే ఆయుధంగా భగవంతుని విడిచే సాధనంగా అనేక మార్గాల్లో మనిషికి ఆనంపరంగా పద్య నాటకాల రూపంలో సంగీతం మనిషిని ఆదరించడమే కాకుండా ఆలోచింపజేసింది ఆ తర్వాత సాంఘిక నాటకాల రూపంలో క్రమంగా సంగీతం సాహిత్యం దూరం అవుతూ వచ్చాయి సినిమా దాఖతో మళ్లీ సంగీతానికి సాహిత్యానికి మంచి రోజులు వచ్చాయి అరతి అలతి పదాలతో ఆలోచింపజేసే విధంగా ఎంతో మంది రచయితలు తమ కలం గడాన్ని వినిపించారు ప్రజలను చేయటం ఏపరిచారు అత్యంత ప్రతిభావంతమైన మాధ్యమాల్లో సినిమా ప్రధానమైనది నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను అందుకని సినిమా సందేశంతో ఉండాలి సినిమా సానుకూలమైన ఉండాలి సినిమా ప్రజల్లో మంచి ఆలోచన చేపట్టే విధంగా ఉండాలి సినిమా మంచి వారిని మంచిగా గుర్తించి మంచిగా గౌరవించే విధంగా సినిమా ఉండాలి దాన్ని సానుకూల మార్గంలో గాని మనం నడపగలిగితే సమాజాన్ని సైతం సానుకూల మార్గంలో నడపడానికి ఆ సినిమా ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పని నేను భావిస్తూ ఉంటాను తొలి తెలుగు సినిమా పాట రాసిన శ్రీ చందాల కేశవ దాస్ గారితో మొదలు పెడితే శ్రీ సముద్రాల శ్రీ పెంగళి శ్రీ కొసరాజు శ్రీ మదాజి శ్రీ ఆత్రేయ శ్రీ ఆరుద్ల శ్రీ కృష్ణశాస్త్రి శ్రీ శ్రీ ఈ శ్రీ నారాయణ రెడ్డి ఈ వేటూరి శ్రీవరి లాంటి మహనీయులు తెలుగు సినిమా పాటల సాహిత్యాన్ని సుసత్పరం చేశారు ఆ చంద్రబోధు లాంటి వారు ఆ స్ఫూర్తిని అందించుకోవడం ఆనందదాయకం విషయ పరిజ్ఞానంతో విషయ పరిజ్ఞానంతో అర్థవంతమైన పదాలతో వారు రాసే పాటల్లో విలువలు బోధిస్తారు సందేశాలు మనకు అందిస్తారు సాంప్రదాయాలని గౌరవిస్తారు అప్పట్లో జాను తెలుగు పదాల వాడకం శ్రీ మదాది వారి పాటలో కనిపించి ఇప్పుడు ఆధునిక తెలుగు పదాల వాడకం శ్రీ చంద్రబోస్ గారి పాటలో కాలం వస్తుంది ఇది మంచి పరిణామం ఆ మధ్య ఎవరు మిత్రులు తెలుగులో డబ్బింగ్ అయినా చైనా సినిమాలో పాటలు నాకు పంపించారు అందులో మంచి సందేశం ఉంది ఎవరు రాశారని ఆసక్తి కొద్ది కలుపుకుంటే అది చంద్రబోస్ రాసిన పాట తెలుగులో ఆ సినిమా పేరు నింగీ నేదా నాదే చైనాలో ఆరాటం ముందు ఆట ఎంత సంకల్పం ముందు వైఫల్యం ఎంత దృఢ చిత్తం ముందు దృఢదత్వం ఎంత ఎదుర ముందు విధిరాధ ఎంత పడివేస్తుంటే పెరిగేది ధైర్యం అడుగేస్తుంటే తరిగేది దూరం సహనంతో ఉంటే దొరికింది సైన్యం చెమటే గురించింది గమ్యం చేసిన ఎంత అర్థవంతంగా ఉన్నాయో చూడండి చూడండి జీవితంలో ఉన్నత స్థాయికి అడగాలంటే ఏం చేయాలని ఎవరిని అడిగితే నీ పని నువ్వు చెయ్యాలి అన్నది నా సమాధానం ఒక్కరు వాళ్ళ పని వాళ్ళు చేస్తే చక్కగా చేస్తే మంచిగా చేస్తే దేశం దాంతో గొప్ప స్థాయి చేరుతుంది వారి పాటల్లో నాకు ఇష్టమైన వారి పాట తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పదనం తెలుస్తున్న వాటకు తెలుగే ఒక మూలధనం ఎంత గొప్ప పాట తెలుగు దానికి గొప్పతనం తెలుగు భాష తీయదనం తెలుసుకున్న వాళ్లకు తెలుగే ఓ మూలధనం ఎంత అద్భుతంగా చాలా సంక్షిప్తంగా మంచి సందేశాన్ని మన భాష గురించి మన మాతృభాష గురించి అందించారో మీకు ఈ అవుతుంది అంతే అంతేనా చీరలోని గొప్పతనం తెలుసుకో అనే పాట కావచ్చు మౌనంగానే అడగమనే పాట కావచ్చు చీకట్లే చీకటితో వెలుగే చెప్పను నేనున్నానని పాట కావచ్చు అనుకున్నా నువ్వు ఉండే రాజ్యాంగ రాజు నువ్వే వడ్డు నువ్వే పటుడు నువ్వే సైన్యం నువ్వే పాట కావచ్చు యువత స్ఫూర్తిని పంచుతాయి ఆలోచనలు ఆలోచన సినిమా ఇలాంటి వారి కురి ఇలాంటి చంద్రబోస్ రాజు ఇక చేశారు నాకు భాస్కర్ నా బోస్ అంటే ఇష్టం ఎందుకంటే ఈ దేశానికి ఉన్న మహాల్లో అత్యంత గౌరవనీయుడు స్ఫూర్తి ప్రదాయుడు చైతన్యం రహించే వ్యక్తి ఆ విధంగా చైతన్యం రహించే శక్తి శక్తి ఓర్పు నేర్పు దానికి అవసరం మార్పు కూర్పు అని కూడా ఈ చంద్ర ఉత్సవం ఉన్నాయని చెప్పని నేను భావిస్తున్నాను ఈ పవర్ఫుల్ మీడియం అని చెప్తుంటాం కదా మామూలుగా ఆ పవర్ఫుల్ మీడియం ని పాజిటివ్ గా ఉపయోగిస్తే పాజిటివ్ కరోనాలో పాజిటివ్ అనేది మంచి పదం కాదు పాజిటివ్ అనేది మంచి నెగిటివ్ సమాజంలో అక్కడక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి సమాజంలో ఇంకా కొన్ని సాంఘిక వివక్షతలు ఉన్నాయి తొందర కులం అని చిన్న కులం అని సమాజంలో లింగ వివక్షత కూడా ఉంది ఆడవాళ్ళు అబనని వాడు భగవాళ్ళ కన్నా తక్కువని అలాగే ఇంకా ఇంత దేశం ఎంతో శక్తివంతమైన దేశంగా ముందుకు వెళ్తున్నా ఇవాడు వచ్చింది పవన్ ఖాళీ స్టాని వాడు చెప్పాడు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతదేశం ప్రపంచంలో మూడవ అత్యంత శక్తివంతమైన దేశంగా నూటికి పద్దెనిమిది శాతం మందికి ఇంకా చదువు రాదు నూటికి పద్దెనిమిది శాతం మంది దారిద్ర వ్యక్తులు నివసిస్తున్నారు ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడక్కడ కొంత అక్కడక్కడ వివక్షతో అక్కడక్కడ మరి సహనం రచిస్తూ వీటిని కూడా మనం అధిగమించాలి అధిగమించినప్పుడే అధిగమించినప్పుడే శక్తివంతమైన దానికి కావలసిన సందేశం అలాంటి మంచి సందేశాలను మనం పాటల ద్వారా మనం అందించాలి సమాజం యువతను జాగ్రత్త చేసే విధంగా సినిమాలు రావాలి ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాల గొప్పతనాన్ని భారతదేశ జీవన చరిత్ర తెలియజేసే సినిమాల మీద దర్శక నిర్మాతలు దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ప్రస్తుతం తెలుగు సినిమా ప్రతి ప్రపంచం గుర్తిస్తుంది మన భాష సంస్కృతి గొప్పతనాన్ని తెలియడానికి ఇదే సరైన సమయం అని చెప్పి మన భాషను మన సంస్కృతిని మనం కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పాలి మనమే గౌరవించకపోతే ఇంకొకరు ఎందుకు గౌరవిస్తారు మనమే సంస్కరించుకొని స్మరించకపోతే ఇంకొకరి సంస్కరిస్తారు స్మరిస్తారు ఈ దిశగా పాటల ద్వారా కృషి చేస్తున్న శ్రీ చంద్రబోస్ అభినందనీయుడు అదే మార్గంలో కృషి చేస్తూ భారత ప్రభుత్వం నంది అవార్డు భారత ప్రభుత్వ జాతీయ అవార్డుతో పాటు గోల్డెన్ క్రిటిక్ ఛాయిస్ మూవీ అవార్డు ఆస్కార్ వంటి అనేక పురస్కారాలు అందుకోవడం ఆనందదాయక ఆస్కార్ అందుతున్న సమయంలో శ్రీ చంద్రబోస్ గారి జీవిత విశేషాలతో పొందిన ఆస్కార్ సరదా గారి కే చిత్రోత్సవ సైతం ప్రశంసలు దక్కడం అభినందనీయం ఈ సందర్భంలో వారిని ఇతర బృందాన్ని కూడా ప్రత్యేకంగా ఆ విషయం కోసం నేను అభినందిస్తున్నాను ఆటగాడు తొంభై ఐదులో ఎప్పుడో కృష్ణ చంద్రబోస్ కలిసి గుర్తు క్లియర్గా గుర్తొస్తుంది తాజ్మహల్ హోటల్ పక్కన నారాయణగూడలో చంద్రకోసం తీసుకొచ్చి కొత్త నాకు పాట రాయించి వినిపించి పార్టీ నేను పార్టీలో ఉన్నాను తొంభై ఐదులో ఉంటే సుమారు ముప్పై ఏళ్ళకి ఈ ముప్పై ఏళ్ళ నుంచి ఎదిగి ఎంతెంతో ఎదిగి ఇవాళ చంద్రుని దాకా ఆ శాంతిని ఆ కాంతిని ఆ చల్లదనాన్ని మనకు అందిస్తుండే చంద్రబోసు మరింత ఎదగాలని అంతకన్నా ఈ ఆ ఉంటే పాటగాడుగా వచ్చి రాతగాడుగా మారి చంద్రబోస్ పాటలు పాడాలని ఈ సినిమా రంగానికి వచ్చి రచయిత గారు తెరపడడానికి గొప్ప విషయం అది వచ్చి నా పాటలు పాడాలి నేటికి అర్థవంతంగా వారి పాటలు పాడే తీరు నేను అభిమానిస్తాను అలా వివరిస్తూ ఉంటే అలాంటి వారిని వాగ్గే కారు అని కూడా అంటారు చాలా మంది తరవదరు కూడా వాగ్గే అంటే ఏదో ఈ తరానికి దొరికే చక్కని వాగ్గే కారుడు శ్రీ చంద్రబోస్ అని చెప్పడంలో ఎలాంటి అయితే ఈ స్ఫూర్తి ముందు తరాలు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో పాడుతా తీయగా లాంటి కార్యక్రమం యువతలోని గాయకులను బయటకు తీయడం ఆనందదాయకం మంచి విషయం అదే సందర్భంలో యువతలోని రచనా పట్టు పట్టిమను కూడా ಬಯಟುಕ್ ಚೇ ಪ್ರತ್ಯೇಕ ಕಾರ್ಯಕ್ರಮ ರೂಪಿಸಮಾರೀ ಎಸ್ ಬಾಲಕೃಹಣ್ಣ ಸೇವಾರೆ ಕಾರ್ಯಕ್ರಮ ರೂಪದಿ ಪ್ರಜಲಂದೀಸ್ರೀ ಚಂದ್ರಬೋಸ್ ತಾನು ಲಭ್ಯ ಅಂತ ಸಂಗೀತ ಸಾಹಿತ್ಯ ಜನಾ మరింతగా చేరువ చేయడం కోసం ప్రయత్నం చేయాలా ఆ పాత్ర మధురం సంగీతం కాగా అమృతం సాహిత్యం యువతలో ఆలోచన పటిమను సాహిత్య స్ఫూర్తిని పెంపొందించేందుకు శ్రీ ప్రియవాణి చంద్రబోస్ లాంటి వారు దృష్టి కేంద్రీకరించాలని చెప్పి నేను భావిస్తున్నాను శ్రీ ప్రదీప్ రాంటి వారు కూడా భాగస్వామి కావచ్చు ఇలాంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళకు యువతకు తెలుగు సాహిత్యం పట్ల ఆసక్తి దొరుకుతుందని నా విశ్వాసం ఇవన్నీ పక్కన పెడితే ఈ రోజు కార్యక్రమాలు నేను రావడానికి గల కారణాల్లో భాస్కర్ గ్రంథాలయం సదర్ గడిగా కూడా ఒకటి తాను జీవితంలో ఎదగడానికి కారణమైన తమ గ్రామంలోని గ్రంథాలయాన్ని పునర్మి చేసి యువతకు ప్రేరణగా నిలిచిన శ్రీ చంద్రబోస్ ను వారి ప్రోత్సాహాన్ని చేస్తున్న శ్రీమతి చంద్రబోస్ ను అభివృద్ధి జన్మభూమిని పాఠం చెప్పిన గురువు మరిచిపోయిన వాడు మానవుడే కాదు తన గ్రామాన్ని ఆ గ్రామంలో ఈ గ్రంథాలయాన్ని నిర్మాణం చేసి యువతకు వారు ప్రేరణగా గెలవడం చాలా సంతోషం ఈ ఒక మంచి పని జరుగుతూ అభినందిస్తే ఆ దిశగా మరింత మంది కూడా పూర్తి పొందుతారు ఇంటి పని నేను భావిస్తున్నాను ఇంటికో స్వచ్ఛాలయం ఊరికో గ్రంథాలయం ఇది గోస్వచ్ఛాలై ఊరిక గ్రంథాలయం ప్రజల ఉద్దమంగా లోకదర్శాలందనై ఒక ఆకాంక్ష. అస్కా అవార్డు స్మృతిగా శ్రీ చంద్రబోస్ గారి గ్రంథాలయం నిర్మితారు అర్ధందర్యం జీవితాలన పుస్తాయి విధిగ్ర ప్రతొక్షం ఈ స్మృతిని అందింపుచ్చుకోవాలని నేను അഭ్యోషిస్తున్నాను. నాకు తలసిపి కార్యక్రమం ఉండాలండి. కానీ ఆరోగ్యం అంతగా సాగలేట్ చెల్లలేదు. ఇవాల్ ఉదయం డాక్టర్ గిరికేల డాక్టర్ గారు చెప్పారన్నారు మీకు కొద్దిగా అసౌకర్యం ఏర్పడుతూ ఉంది ఇక మీద మీరు ఎక్కువసేపు నిలబడడం కానీ ఎక్కువసేపు కూర్చోవడం కానీ కూర్చోకుండా నిలబడకుండా ఏం చేయాలి చెప్తున్నాడు అని మీరు తొందరగా పాత్రలు వాడుకొని మానేయాలా ఏంటంటే ఆయన చెప్పాడు ఆ బిల్ చూసి నేను ఆంధ్ర వైద్య కళాశాలలో రెండు వందల యాభై ఐదు మందికి మీరు డాక్టర్ అయిన గ్రాడ్యుయేషన్ సందర్భంగా సర్టిఫికెట్ ఇచ్చారు అంతకుముందు చెన్నైలో గురునానక్ కాలేజీలో ఆరు వందల నలభై ఐదు మందికి నిలబడి రెండు గంటల పదిహేను నిమిషాలు మీరు అందరికీ కూడా సర్టిఫికేట్ ఇచ్చారు ఇంకా అవన్నీ మానేయాలి ఒక ఐదు మందికి సర్టిఫికెట్ ఇవ్వడం మిగతా సమయంలో మీరు ఆ పని వేరే వాళ్ళకి అప్పటికో మంచిదంత వాడే సలహాలు ఇవాళ సలహాదిగా రుచించలేదు పోయినా తప్పనిసరి అనిపిస్తుంది ఎందుకంటే శరీరం కొంత ఇబ్బంది కలిగిస్తుంది నడువు అందుకని నేను కురి కార్యక్రమం లేకపోయా లేకపోతే ఆ సంతం ఈ పాటలు అది పాటలు పాడుతూ ఉన్నాను ఆ సంగీతం వింటూ ఉంటే మనసరితో తన వేరుతుంది సంగీతం మనకి అందరికి కూడా ఒక రకమైన యొక్క ప్రేరణ ఒక రకమైన స్ఫూర్తి అన్నిటికన్నా మానసిక స్వాంతనను అందిస్తుంది సో లేదు దిగునీ స్వాంతన అలాంటి సంజీమాన్ని ఆస్వాదించే వాళ్ళు నేను కూడా ఇద్దరికే వాళ్ళకి ఎక్కువసేపు రాకపోతున్నాం మీరు ఎలా బాగుంటుందని కూడా మనం చూస్తాం శ్రీ చంద్రబోస్ గారు మరింత ఎత్తు లేదు ఈ మీ ప్రతినిధుల్లో ఇలాంటి మంచి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా ಏರ್ಪಟ್ಟು ಡಿಸೂರು ಶುಭಾಕಂಕ್ಷ ನಮಸ್ಕಾರ